Hi friends, సుభానల్లా MD vegetable nursery, MD Hasan agritech, Kunreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 13/3/2025, 13/3/2025. ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా మార్కెట్ అయితే మాత్రం చాలా స్లోగా నడుస్తూ ఉంది. క్వాలిటీలు అయితే వీక్ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎండ విపరీతంగా కాస్తూ ఉంది, త్వరగా ఆరిపోతూ ఉన్నాయి, చెట్టు మీదనే ఆరిపోవడం, కలర్లు కూడా త్వరగా ఆరిపోవడం, సైజు రాకపోవడం, ఎందుకంటే చాలా వరకు మందులు కొట్టక క్వాలిటీ లేకపోవడం, రకరకాల సమస్యలతోటి, ఎందుకంటే రేట్ లేదనే ఉద్దేశంతో తోటను అంతగా పట్టించుకోకపోవడం కొన్ని కొన్ని ఏరియాల్లో అట్లా కూడా డ్యామేజ్ జరిగి ఉండొచ్చు. ఈరోజు అయితే మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ విధంగా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బ్యాడిగి మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 2,64,000 బస్తాలు అయితే ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు 90,000 బస్తాలు అయితే రావడం జరిగింది. hyderabad మార్కెట్కు 9,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కు 30,000 బస్తాలు రావడం జరిగింది. అదే ఖమ్మం మార్కెట్కి 25,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. నాకు తెలిసి కొంచెం రిక్వెస్ట్గా అడుగుతా ఉన్నా, నా వీడియో ఒక దగ్గర దగ్గర ఒక 4,000 నుంచి 5,000 మంది చూస్తారనుకున్నాం. 5,000 మందిలో మినిమం ఒక 100 మంది అయినా మీ ఊర్లో ఏ జిల్లా ఏ ఊరు, మీ ఊర్లో ఎప్పటి వరకు కాయలు వస్తాయి, ఎప్పటి వరకు మార్చి లాస్ట్ వరకు వస్తాయా, ఏప్రిల్ లాస్ట్ వరకు వస్తాయా, ఇది చెప్పండి. కంపల్సరీగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మార్కెట్ తగ్గిపోద్దా, మార్కెట్ ఖచ్చితంగా పెరిగిద్దా, ఇది పక్కా చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరు అనాలిసిస్ చేయలేకుండ్రు. ఎందుకనంటే ఇంకా ఎంత వస్తుందో, ఇంకా ఎంత రావచ్చు, ఏ ఊర్లో ఎంత ఉంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు. కర్ణాటక రాయచూరు నుంచి విపరీతంగా వస్తూ ఉన్నాయంట. కర్నూలు nandyala ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉన్నాయంట కర్నూలు ఏరియాలో, అంటే కొన్ని ఏరియాలో కర్నూలు ఈ నెల లాస్ట్ వరకు వస్తాయన్నారు, కానీ వచ్చిన లాస్ట్ వరకు కూడా రావచ్చేమో. అది ఎంతవరకు నిజం? కర్నూలు అంటే తెలంగాణ, ధర్మవరం, జల్లాపురం, ఇంకా సంథింగ్ నాకు అంతగా ఐడియా లేదు. ఆ ఏరియా వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఎప్పటి వరకు రావచ్చు కొంచెం చెప్పండి. ఎందుకంటే రైతులకు కూడా కొంచెం అవగాహన. మాచర్ల ఏరియా వాళ్ళైనా సరే, గురజాల ఏరియా వాళ్ళైనా సరే, గుంటూరు కానీ, ఇంకా జమ్మలమడుగు అయినా సరే, కోయలకుంట్ల అయినా సరే, nandyala, కర్నూలు, ప్రకాశం, మార్కాపురం, గిద్దలూరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు, ఎందుకంటే గిద్దలూరు ఏరియాలో నాకు మ్యాక్సిమం ఐడియా ఉంటుంది కాబట్టి ఉన్నా సరే చెప్పండి. ఎందుకంటే 6 మండలాల్లో, అంటే మన గిద్దలూరు నియోజకవర్గంలో 6 మండలాల్లో ఎవరైనా సరే కొంచెం నా కోసం రిక్వెస్ట్గా పెట్టండి. మీది ఏ ఊరు, ఏ జిల్లా, లేదంటే ఏ మండలం, ఓకేనా? జిల్లా, మండలం, ఊరు ఖచ్చితంగా పెట్టండి, రిక్వెస్ట్. బ్యాడిగి మార్కెట్ అయితే మరి ఈరోజు చాలా డౌన్గా నడిచింది మార్కెట్ అయితే. కొంచెం చూడండి, అవకాశం ఉంటే అమ్ముకోండి. నాకు ధైర్యం ఉంది, నాకు ఇబ్బంది లేదనుకున్న వాళ్ళు మాత్రం ఏసీలో పెట్టుకోండి. నాకు ఇదంతా ఎందుకు అంటే మీరు ఈరోజు ఆలోచించండి, ఏసీలో పెట్టాలి అని అంటే నేను ఖచ్చితంగా అది ఒకరోజు లెక్కే చెప్తా. 2,000 నుంచి 3,000 ఖర్చు వస్తుంది. మనం ఈరోజు 12,000 అమ్ముకున్నాం అనుకోండి, ఏ వెరైటీ అయినా సరే 15,000 మనం అమ్ముకున్నట్టే ముందుగానే. బై మిస్టేక్ ఆ రోజు మళ్ళీ 12,000 అమ్మితే నీకు 3,000 లాస్ వస్తుంది. కింటాకు 9,000 అమ్ముకున్నట్టే నువ్వు మళ్ళీ తర్వాత అమ్ముకుంటే. ఆలోచన చేసుకొని పెట్టండి, నా యొక్క రిక్వెస్ట్ చెప్తా ఉన్నా.
అది ఎనీ వెరైటీ. ఇప్పుడు మనకు కాస్ట్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? డబ్బి బ్యాడిగి చూసుకుంటే ఈరోజు మనకు 15,000 కానించి 32,000 వరకు, 15,000 కానించి 32,000 వరకు, 15,000 కానించి 32,000 అంటే 15,000 కానించి 20,000, 25,000, 30, 32. ఓకేనా? కొంచెం ఫాస్టింగ్ ఉన్నా ఎక్కువ చెప్పలేను, అర్థం చేసుకోండి. డబ్బి బ్యాడి ఆ విధంగా నడుస్తూ ఉంది. ఎక్కువ శాతం 20,000 కానించి 24,000 వరకు మార్కెట్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 7,500 కానించి 10,500. క్వాలిటీలు అయితే రావట్లేదు, డీలక్స్ వెరైటీలు అయితే కనిపించట్లేదు. డీలక్స్ వెరైటీలు ఉంటే ఒక 1000 ఆగస్ట్ చేస్తారు అంతే. ఓకేనా? 5,000 కానించి 10,500 5531. కడ్డీ బ్యాడీ విషయానికి చూసుకుంటే మనకు అది 15,000 కానించి 28,000 వరకు, 15,000 కానించి 28,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు 15,000 కానించి 23,000 వరకు మాత్రమే అంటే బాగా వేయడం అయితే జరుగుతూ ఉంది. 23,000 కానించి 28,000 వరకు సుపీరియర్, ఎక్స్ట్రాడినరీ, డీలక్స్, ఇంకా 15,000 కానించి 23,000 వరకు బెస్ట్లు, లోయెస్ట్ రకాలన్నీ వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కొంచెం గమనించండి. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 18,500, 19,000 కూడా ఈరోజు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నడిచింది. ఈరోజు 2043, 2043 షార్టేజ్ బాగుంది, గమనించుకోండి. ఇంకా డీడీలు 12,000 కానించి 13,500, 334లు సూపర్ 10లు 9,000 కానించి 12,000. రుద్ర బ్యాడిగి చూసుకుంటే మనకు 10,000 కానించి 12,000. కడ్డీలు అయితే 6,000 కానించి 8,500. 5531 అయితే 4,000 కానించి 6,000. 2043 తాలు అయితే 2,000 కానించి 3,500. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్ స్టడీగా నడుస్తూ ఉంది. ఎందుకంటే 32, 34 ఆ విధంగా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది కంపల్సరీ. అది ఎనీ వెరైటీ అంటే కడ్డీ కానీ డబ్బి కానీ. 2043 16,000 కానించి 19,500, 20,000 కూడా వేస్తారు క్వాలిటీ బాగుంటే. సర్పన్ 102 10,000 కానించి 23,000 వరకు. మీరు అనుకున్న 411, 102 1, సోన్ బ్యాడి, కాశ్మీర్ ఇటువంటి రకాలను కూడా 5,000 కానించి 11, 12,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కొంచెం గమనించండి. ఎనీ వెరైటీ ఏదైనా సరే క్వాలిటీ బాగుంటే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. Kammam మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 25,000 బస్తాలు వస్తే మనకు 10,000 కానించి 10,000 కానించి 13,500, జెండా పాట 13,900. ఇంకా గుంటూరు మార్కెట్కు కొత్త ఈరోజు గుంటూరు, పల్నాడు, కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, భద్రాద్రి, కొత్తగూడెం 90,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, మా మండలం ఏది, ఎప్పటి వరకు వస్తాయి, ఏ జిల్లా మర్చిపోవద్దు. ఓకేనా? తేజాలు 10,000 కానించి 13,500, డీలక్స్ సుపీరియర్ ఉంటే 13,600, ఎక్కువ శాతం 11,000 కానించి 13,000, డీడీలు 11,000 కానించి 13,000, 341 12,000 కానించి 14,000, డీలక్స్లు ఉంటే 14,200, 14,500, నెంబర్ 5 11,000 కానించి 14,000, డీలక్స్లు ఎక్కడో చోట 14,500. 273 కుబేరా 10,000 కాంచి 13,000. 334 సూపర్ 10 9,000 కాంచి 13,000. సుపీరియర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 13,500. ఆర్మూరు 8,000 కాంచి 10,500. సుపీరియర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 10,600, 10,700. షార్పుల విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 11,800. రోమి 26 10,000 కానించి 12,000. 355 బ్యాడ్కి 11,000 కానించి 13,500. డీలక్స్లు ఉంటే మాత్రం 13,600, 13,800. సింజెంటా 5531 9,000 కానించి 12,000. 2043 11,000 కానించి 14,000. బంగారం 10,000 కానించి 11,500. డీలక్స్ ఉంటే 11,600, 12,000. బుల్లెట్లు 10,000 కానించి 12,000. డీలక్స్ ఉంటే 13,000 కానించి 13,500. క్లాసిక్ 8,000 కానించి 10,000, 10,200. సీడ్ మీడియం క్వాలిటీలు 7,000 కానించి 10,500. తేజ తాలు 6,000 కానించి 9,500. సీడ్ తాలు 4,000 కానించి 6,500. డీలక్స్ ఉంటే 7,000. మార్కెట్ అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్ స్టడీగా నడుస్తూ ఉంది. క్వాలిటీ వైజ్ బిజినెస్ అయితే జరగడం అయితే జరుగుతూ ఉంది. ఆల్ క్వాలిటీ వెరైటీస్ అయితే వీక్గా వస్తూ ఉన్నాయి. మోస్ట్లీ అయితే మాత్రం మీడియం, మీడియం బెస్ట్లు క్వాలిటీలో మీడియం క్వాలిటీలు, పాల క్వాలిటీలు అయితే మాత్రం స్లోగా నడుస్తూ ఉంది మార్కెట్. hyderabad మార్కెట్కు 9,000 బస్తాలు వస్తే తేజాలు 10,000 కానించి 12,500, 13,000. సూపర్ 10లు 8,000 కానించి 11,500, 12,500. ఆర్మూరు 9,000 కానించి 10,500. 341లు మనకు 12,000 కానించి 14,500. నెంబర్ 5లు 11,000 కానించి 13,000. 2043 11,000 కానించి 12,000. 273 సింజెంటా 5531 10,000 కానించి 11,500. తేజ తాలు 6,000 కానించి 6,500. సీడ్ తాలు 3,000 కానించి 5,000. Market steady slow, quality wise weak. Warangal మార్కెట్కు 30,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి 13,300. మీడియం క్వాలిటీలు 11,500. 341లు మనకు 12,000 కానించి 13,000. మీడియం రకాలు 12,000. వండర్ హాట్లు 16,000 కానించి 16,100. మీడియం రకాలు 13,000. 5531 11,000. నెంబర్ 5 12,000, 12,000, 13,000. దీపిక 16,000. మీడియం బెస్ట్లు 15,000. టమోటా మిర్చి 29,000 కానించి 30,000. మీడియం 20,000. టమోటా మిర్చి కొంచెం గిరాకీ అందుకున్నది. సింగిల్ పట్టి 31,000. క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా నడుస్తున్న వ్యవహారం. మీరు మర్చిపోయి ఉంటే వీడియో చూస్తూ చూస్తూ ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేను చెప్పింది మీ మండలం, మీ జిల్లా, మీ పేరు, మీది ఊరు ఖచ్చితంగా రాసి, ఖచ్చితంగా నేను ఎందుకంటే ఖచ్చితంగా షార్ట్ వీడియోలో అయినా ఖచ్చితంగా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. మీ ఊర్లో సరుకు ఎంత ఉంది, ఎప్పటి వరకు రావచ్చు, ఇంకా కోతలు స్టార్ట్ అయినాయా కాలేదా, ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.